Welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కావ్య అయితే వాళ్ళ అత్తయ్య మావయ్య మ్యారేజ్ డేని చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేయాలి అనుకుంటూ ఉంటుంది కదా. అందులో భాగంగానే వాళ్ళ మావయ్య చేత వాళ్ళ అత్తయ్యకి ఒక ఇష్టమైన బ్యూటిఫుల్ శారీ అయితే ప్రజెంట్ చేపిస్తారు. అది అపర్ణ తీసుకోవటంతో సుభాష్ ఆనందానికి అవధులే ఉండవు. సూపర్ రా రాజ్, thanks రా, thank you so much అని చెప్పేసేసి వాళ్ళ ఆవిడ చీర తీసుకుందని సుభాష్ చాలా పొంగిపోతాడు. ఆ తర్వాత ఇంట్లో చిన్న చిన్న ఫన్నీ గేమ్స్, ప్రేమ గురించి చెప్పుకోవటం, భార్యాభర్తల గొప్పతనం, వాటి విలువ ఇవన్నీ కూడా ఇంట్లో చెప్పుకోవటంతో అందరూ ఎంజాయ్ చేస్తూ ఉంటారా. మధ్యలోనే కళ్యాణ్కి భార్యాభర్తల బంధం గురించి తెలియంగానే సరే అయితే నెక్స్ట్ రౌండ్ నేను చేయలేకపోతున్నాను, నేను అలా వెళ్ళొస్తాను అని చెప్పేసి గార్డెన్లోకి అయితే వెళ్ళిపోతాడు. ఆ తర్వాత వీళ్ళే నెక్స్ట్ రౌండ్లో కూడా పార్టిసిపేషన్ చేస్తూ ఉంటారు కదా. అయితే ఈ లోపల పని మనిషి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా జ్యూసెస్ అయితే తీసుకొని వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఆ శారీని చూసి, పని మనిషి వేసుకున్న శారీని చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇక రుద్రాని ఎప్పుడైనా సరే ఇంకొంచెం మంట వెలిగించడానికి ఇంకొంచెం కారం వేస్తూనే ఉంటుంది కదా. అందుకోసం ఏ నీకు ఈ చీర ఎక్కడిది, ఇంత కాస్ట్లీ చీర చూస్తుంటుంటే మినిమం టెన్ థౌజండ్ ఉండేటట్టే ఉంది అని అనగానే, అవునమ్మగారు మీరు చెప్పింది నిజమే, నాకు ఈ చీరని పెద్దమ్మగారు ఇచ్చారు, ఈరోజు తన పెళ్లి రోజంట కదా, అందుకోసమే ఇచ్చారు అని అనగానే ఒక్కసారిగా కావ్యరాజ్ ఇద్దరు షాక్ అయిపోతారు. ఎందుకంటే ఉదయాన్నే సుభాష్ ఆ చీర తన భార్యకు గిఫ్ట్ ఇచ్చారు. ఆ చీరను తను పని మనిషికి ఇవ్వటంతో ఒక పక్క కావ్యరాజ్ సుభాష్లైతే షాక్ అయిపోతారు. ఇక వెంటనే అప్పుడు అమ్మమ్మ గారు, ఏంటి అపర్ణ ఇంత విలువైన చీరను పని మనిషికి ఇచ్చావేంటి అని అనగానే, అత్తయ్య గారు పెళ్లి రోజు నేను ఎప్పుడూ జరుపుకుంటాను, ఎప్పుడూ కూడా నేను బంగారం దిగజార్చుకుంటూ ఉంటానని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ సరదాగా ఆట పట్టిస్తూ ఉంటారు. అంతేకాదు పట్టు చీరలు కూడా కట్టుకుంటాను అంటారు. అదే ఈరోజు ఇక ఇంట్లో ఉన్న వర్కర్ ఈ పట్టు చీర ఇస్తే తను ఎంతో సంతోషపడుతుంది కదా. తన ఆనందం నాకు, నా కొడుక్కి, నా కోడలికి బ్లెస్సింగ్స్ లాగా ఉంటాయి కదా, అందుకోసమే తన ఆనందం కోసం ఇచ్చాను అని అనగానే, మంచి పని చేసావు అపర్ణ, చాలా మంచి పని చేసావు, వాళ్ళు నిజంగానే ఎంత సంతోషపడిపోతారో, ఎంత ఆనందపడతారో, అటువంటివి మనకి మన పిల్లలకి శ్రీరామ రక్షగా కాపాడుతూ ఉంటాయి అని చెప్పేసి అమ్మమ్మ గారు కూడా అంటారు. అయితే కావ్యరాజ్ వీళ్ళు మనసులో అనుకుంటూ ఉంటారు, పని మనిషికి పదివేలు కాదు పాతిక వేలు చీర కూడా ఇవ్వచ్చు, కాకపోతే ప్రేమతో మావయ్య గారు తీసుకొచ్చిన చీరను మాత్రమే ఇచ్చారు అంటే ఇంకా అత్తయ్య గారు మావయ్యని ఇంకా క్షమించలేదన్నమాట. అంటే వాళ్ళు ఇద్దరూ కూడా ఇంట్లో అందరి ముందు నటిస్తున్నారు, నాలుగు గోడల మధ్యలో మాత్రం వాళ్ళిద్దరికీ ఏమాత్రం ఒకరి మీద ఒకరికి మాటలు లేవన్నమాట అని చెప్పేసి కావ్య మనసులో అనుకుంటూ ఉంటే రాజ్ కూడా అవును కళావతి, నువ్వు అనుకున్నదేమే నిజం, మామ్ డాడ్కి మాటలు లేవు, వాళ్ళు నటిస్తున్నారు అని చెప్పేసేసి రాజ్ కూడా అనుకుంటూ డల్ అయిపోతూ ఉంటాడు. ఎనీవే ఈ రోజు మాత్రం వాళ్ళిద్దరిలో ఎలాగైనా ప్రేమను పుట్టించాలి, వాళ్ళిద్దరిని ఒకటి చేయాలి అని కావ్యరాజులు అయితే మా ఇద్దరు కూడా గట్టిగా అనుకోవటమైతే జరుగుతుంది. ఇక మధ్యాహ్నం లంచ్ అయితే ఇక అప్పుడు ఈ ఫంక్షన్ని ఇంత బాగా చేస్తున్నప్పుడు కావ్య మీ అమ్మా నాన్న వాళ్ళని కూడా ఈ ఫంక్షన్కి పిలిపించాలి కదా అని అనగానే అవునా అత్తయ్య సరే అయితే పిలుస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే ఈ లోపల అప్పు మన అపర్ణాదేవి వాళ్ళకు ఫోన్ చేసి చెప్పటంతో సరే అయితే వస్తాం అని చెప్పేసి చెప్తూ ఉంటారు. వీళ్ళందరూ కూడా కలిసి ఇక కనకం, కృష్ణమూర్తి, అప్పు అందరూ కూడా కలిసి దుగ్గిరాల వారి ఇంటికైతే వచ్చేస్తారు. అందరూ కూడా ఇక అపర్ణాదేవికి సుభాష్కి పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తూ ఉంటారు కదా. అందరూ కూడా కలిసి సంతోషంగా ఉంటారు. ఇక వెంటనే ఒక్క మన కళ్యాణ్ మాత్రం చాలా డల్గా ఉంటూ ఉంటాడు కదా. ఇక కావ్య అమ్మ నేనేమైనా హెల్ప్ చేయాలా అని ఇంట్లో అంతా ఒక ఫెస్టివల్ వాతావరణం అయితే ఏర్పడుతూ ఉంటుంది. కనకం మాత్రం చాలా డల్గా ఉండటంతో అమ్మా అమ్మా నీకే ఏమైందమ్మా, ఎందుకలా డల్గా ఉన్నావు అని అనగానే ఏమీ లేదమ్మా కావ్య అని అంటూ ఉంటే అమ్మా నీ నోరు నువ్వు నిజం చెప్పటం లేదని నాకు స్పష్టంగా కనిపిస్తుంది, నువ్వేదో దాచిపెడుతున్నావు, ఏంటది చెప్పు అని అనగానే అబ్బే ఏమీ లేదమ్మా, ఇక అప్పు మీద ఇంట్లో ఉన్న వాళ్ళే కాకుండా వీధిలో ఉన్న ఆడవాళ్ళు కూడా నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని చెప్పేసి పెళ్లి చేసేస్తే ఒక బాధ్యత అయిపోతుంది కదా అని పెళ్లి చేద్దామనుకున్నాం. అందుకోసం శాస్త్రి గారిని సంబంధాలు కూడా తెమ్మన్నాం. కాకపోతే పెళ్ళైపోయి ఇద్దరు పిల్లలుండి జైలుకు వెళ్ళి వచ్చినోడిని అప్పుకి భర్తగా తీసుకొని వచ్చారు. ఇంతకన్నా గొప్ప సంబంధం రాదు అన్నట్టుగా అవతల వాడు కూడా మాట్లాడాడమ్మా. నా అప్పు జీవితం ఏమైపోతుందా అని నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసి అనగానే అమ్మా నువ్వేమీ కంగారు పడద్దు, అప్పు ముందు చదువు మీద ఫోకస్ చేస్తుంది, తననైనా తన కాళ్ళ మీద నిలబడనివ్వమ్మా, తను ఒక మంచి పోలీస్ ఆఫీసర్ అవుతుంది, తనకి తగ్గట్టు భర్త వస్తాడు, దాని గురించి నువ్వేమీ టెన్షన్ పడద్దమ్మా, నా మాట నమ్ము, ముందు దాన్ని చదువు మీదే ఫోకస్ చేయనివ్వు అని చెప్పేసేసి ఇక మాట్లాడుతూ ఉంటారు ఈ తల్లి కూతురు ఇద్దరు కూడా. ఈ డిస్కషన్ అంతటినీ కూడా మన ధాన్యలక్ష్మి అయితే వింటుంది. ధాన్యలక్ష్మి వినేసి బాధపడుతూనే ఉంటుంది. ఏం చేస్తాం, నా కోడల మూలాన అభం శుభం తెలియని ఒక ఆడపిల్ల కూడా అనవసరంగా మాటలు పడాల్సి వచ్చింది. ఇటు చూస్తే నా కొడుకు ఇంతమంది ఇంట్లో ఫంక్షన్ జరుగుతున్నా కూడా ఏమీ తెలియనట్టుగా ఒంటరిగా ఒంటరితనంతో ఈ వయసులో వాడు ఎంతో బాధపడుతున్నాడు అని చెప్పేసేసి ధాన్యలక్ష్మి గార్డెన్లో ఉన్న తన కొడుకుని చూసుకుంటూ ఉంటుంది. అలా డల్గా ఏమీ పట్టనట్టుగా ఉండటంతో అదే సమయంలో అప్పు అయితే కళ్యాణ్ దగ్గరికి వెళ్తుంది. ఏంటి బ్రో, ఇంటికి మీ ఫ్రెండ్స్ మీ అతిథులు వచ్చినా పట్టించుకోనంత ఆలోచిస్తున్నావు, ఏం ఆలోచిస్తున్నావు అని అనగానే, ఏమీ లేదు బ్రో, నువ్వు వచ్చిన సంగతి అనేది కూడా నేను చూసుకోలేకపోయాను, సారీ బ్రో అని అనగానే, అరే బాయ్ నాకు సారీ చెప్పుడు కాదు, నువ్వేంది ఇంట్లో మీ పెద్దమ్మ పెదనాన్న వాళ్ళ మ్యారేజ్ డే ఫంక్షన్ జరుగుతుంది, నువ్వేంటి ఇలా ఒంటరిగా కూర్చున్నావు అని అనగానే, ఏంటి బ్రో నా సంగతి తెలిసి నువ్వు కూడా నన్ను ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నావా అని అనగానే, అంటే ఏంటి నువ్వింకా ఆ అనామిక చేసిన మోసం గురించి ఆలోచిస్తున్నావా అని అనగానే, లేదు బ్రో, నా భార్య నాకు అన్యాయం చేసిన దాని గురించి కన్నా ఒక అన్యాయంగా ఆడపిల్ల మీద నిందలు వేసింది అని నీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నాను అని అనగానే, అరే బాయ్ ఆ అనామిక సంగతి మర్చిపోరా, నువ్వెందుకురా ఏదో కోల్పోయినట్టుగా అలా అవుతున్నావు, నువ్వు నిజమైన ప్రేమను చూపించావు, తను నిన్ను మోసం చేసింది. చూడు, ఇక నుంచైనా సరే మన కాళ్ళ మీద మనం నిలబడాలి. నువ్వు ఎప్పుడు కూడా కవిత్వాలు రాస్తూ ఉంటావు కదా, ఆ కవిత్వాలతో పాటు నీకు చాలామంది లవ్ స్టోరీస్ కూడా ప్రిఫర్ చేస్తే అవి రెండు కలిపి నీకు నేను ప్రింట్ చేపిస్తాం సార్, ఒక్క కవిత్వాలు ఎవరు చూడటం లేదు అంటున్నారు. ముందు నువ్వు దాని మీద ఫోకస్ చేయి, అప్పుడు నీ లైఫ్లో ఎదుగుదల అనేది వస్తుంది. వేలు ఎత్తి చూపించిన వాళ్ళు కాస్త అందరూ నీ దగ్గరికి వస్తారు. అనామిక లాంటి వాళ్ళు నువ్వు బిజినెస్ చూడాలి అనుకున్నారు కదా, ఇటువంటి లై ఇటువంటి రైటింగ్లో కూడా ఇటువంటి కవిత్వాలలో కూడా నువ్వు నెంబర్ వన్ దూసుకుపోతున్నావంటే అందరూ నిన్ను మెచ్చుకుంటారు. నీకు ఇష్టమైన బాటలోనే నువ్వు అడుగువేయి, అంతేకాని ఏదో కోల్పోయినట్టు డల్గా కూర్చున్నావే అనుకో, ఇంకా ఇలానే చీకటిలో ఒంటరిగా ఉండాలనిపిస్తుంది. ఇవన్నీ అవసరమా అని అనగానే, అప్పు మరి నువ్వేంటి అని అంటూ ఉంటే, మరి నాకేంటంటావేంటి, మన ఇద్దరం ఎప్పుడూ ఫ్రెండ్సే, మనం మాట్లాడుకోకుండా ఉండకూడదు అలా అని చెప్పేసేసి మరీ రాసుకొని పూసుకొని తిరగకూడదు అని నాకు అర్థమైంది. ఇదిగో మొన్ననే కదా పోలీస్ ఎగ్జామ్స్ రాశాను, వాటి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నాను. వాటి రిజల్ట్స్ వచ్చేసినాయి అనుకో, ఇక నాకు జాబ్ పక్కా. అయినా కూడా ఆ జాబ్ చేస్తూనే ఇంకా హయ్యర్ క్వాలిఫికేషన్ కోసం ట్రైనింగ్ తీసుకుంటూనే ఉంటాను, సమాజంలో చీడ పురుగులను తీస్తూనే ఉంటాను అని చెప్పేసేసి అంటూ, ఇక చాలు చాలు నువ్వు ముందొచ్చి మీ పెద్దమ్మ పెదనాన్నకు జరిగే ఈ ఫంక్షన్లో ఎంజాయ్ చేసి నువ్వు రేపటి నుంచి మాత్రం కన్ఫామ్గా నువ్వు చెప్పినట్టు నువ్వు చేయాల్సిందే, సరేనా అని అనగానే, ఓకే బ్రో, నువ్వు వచ్చిన తర్వాత నాకు మంచి బూస్టప్ అయితే వచ్చింది, పద వెళ్దాం అని చెప్పేసి ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు ధాన్యలక్ష్మికి అప్పుకి కళ్యాణ్కి మధ్య ఉన్న ఎంత ఫ్రెండ్షిప్ ఉంది, వాడి బాధని వాడి కన్నీళ్లను నేను ఎంతగా తొడవలేకపోయాను. అప్పు వచ్చి మాట్లాడంగానే వాడు మామూలు మనిషి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, వాడు మళ్ళీ నలుగురిలో కలుస్తున్నాడు అని చెప్పేసేసి ధాన్యలక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.
ఇక వీళ్ళందరూ కూడా కలిసి నైట్ డిన్నర్ చేస్తూ ఉంటారా. ఇక అక్కడేమో అనామిక జైల్లో ఉంటుంది కదా. అనామిక జైల్లో ఉండటంతో వాళ్ళ అమ్మ నాన్న కలవటానికైతే వెళ్తారు. ఇక వెంటనే బేబీ నీకు ముందే చెప్పాను, ఆ ఇంట్లో నీ భర్తను కొంగును కట్టుకో, నువ్వు రివర్స్ అయితే చివరాఖరకు మనకు మిగిలేది ఇదే అని చెప్పేసి నువ్వు నా మాట వినకోకుండా తొందరపడ్డావు బేబీ అని అనగానే, అవునమ్మా నేను రెచ్చిపోయినట్టు చేసింది ఎవరో కాదు, అదిగో ఆ ఇంట్లో ఉంది కదా రుద్రాని ఆంటీని. ఈసారి నేను బయటకు వచ్చిన తర్వాత తెలుసో తెలియకో ఒకసారి పప్పులో కాలు వేశాను. ఆ ఇంట్లో రుద్రాని ఆంటీ సంగతి తెలుసుకున్నాను, ఇంట్లో ఉన్న వాళ్ళందరి సంగతి తెలుసుకున్నాను, కావ్య అతి తెలివి కూడా తెలుసుకున్నాను. నేను బయటకు వచ్చిన తర్వాత పూర్తిగా మారిపోయినట్టు నటిస్తాను. పూర్తిగా మారిపోయినట్టు నటించి కళ్యాణ్ పాదాలే నాకు జీవితాంతం తోడుగా ఉంటాయని నమ్మించి నచ్చ చూపి ఆ ఇంట్లోకి ఎలాగో ఒకలాగా అడుగు వేస్తాను. అడుగు వేసిన తర్వాత రుద్రానికి ఇవ్వవలసినది రుద్రానికి, కావ్యకి ఇవ్వవలసింది కావ్యకి, అలా ఎవరికి దారిలో వాళ్ళని పెట్టుకుంటూ తప్పకుండా నేను సాధిస్తాను అని అంటూ ఉంటే, బేబీ నువ్వు ఇంకా జైల్లోనే ఉన్నావు, ఇంకా నువ్వు బయటకే రాలేదు, నువ్వు నటించాలి, వాళ్ళు నిన్ను నమ్మాలి, ఇదంతా ఎప్పుడు బేబీ అని అంటూ ఉంటే, అదేదో బెయిల్ గురించి మాట్లాడానన్నావు కదా నాన్న. బెయిలా బేబీ, అది పెద్ద ప్రాసెస్సే, కానీ డబ్బులుంటే ఈజీగానే అయిపోతుంది. ఇప్పటిదాకా లాయర్లకు ఈ బెయిల్కి ఎంత డబ్బులు కావాలో తెలుసా? కానీ ఇప్పుడు మన దగ్గర మినిమం ఒక నలభై లక్షలైనా కావాలి, అంత డబ్బు లేదు కదా అని అనగానే, తెల్లారేసరికల్లా వస్తాయి, బెయిల్ పేపర్స్ తోటి రెడీగా ఉండండి డాడీ, నేను రేపే జైల్లో నుంచి బయటకు వస్తాను, నేను అనుకున్నది రేపు పొద్దున్న నుంచే స్టార్ట్ చేస్తాను, నేను ఇక నుంచి ఇంతవరకు అనామికలానే ఉండను, నన్ను ఇప్పటిదాకా ఈ స్థితికి తీసుకొచ్చిన వాళ్ళ అందరికీ కూడా నేను ఏమీ తెలియనట్టుగానే మూడు చెరువుల నీళ్లు తాగించాలి, నేను అనుకున్న టార్గెట్లన్నీ రీచ్ అవ్వాలి అని అనగానే, బేబీ అంత డబ్బు ఎక్కడిది, మన దగ్గర లేదు కదా అని అనగానే, ఒకసారి మీ మొబైల్ ఇవ్వండి డాడ్ అని చెప్పేసి ఇక అందరూ కూడా కలిసి భోజనం చేస్తూ ఉండుంటే రుద్రానికి ఫోన్ చేస్తుంది. ఇదేంటిది ఈ టైంలో నాకు వీళ్ళు ఫోన్ చేస్తున్నారు అని పక్కకొచ్చి రుద్రాని ఫోన్ మాట్లాడుతుంది. ఏంటంటీ నేను లేకుండా మీ ప్లాన్లు వేసుకుంటూ చాలా బాగా ఇంట్లో ఎంజాయ్ చేస్తున్నట్టున్నారే అని అనగానే, అబ్బా అనామిక నువ్వా, నువ్వు లేకుండా నేను ఎలా ఎంజాయ్ చేస్తాననుకుంటున్నావు అని అనగానే, సర్లేండి మీరు ఏంటో మీ వీధులేంటో మీ తెలివేంటో నేను ఒకప్పుడు తెలుసుకోలేకపోయాను, ఇప్పుడు నేను పూర్తిగా తెలుసుకున్నాను. మీరు నాకు అర్జెంటుగా మా నాన్నకి నలభై లక్షలు ఇవ్వాలి, నలభై లక్షలు ఇస్తే రేపొద్దునే నేను జైలు నుంచి బయటకు వచ్చేస్తాను అని అనగానే, ఏంటి అనామిక నలభై లక్షలా? నువ్వేమైనా రూపాయి అడుగుతున్నావా లేకపోతే లక్ష అడుగుతున్నావా? ఏకంగా నలభై లక్షలు, అంత పెద్ద అమౌంట్ నేనెక్కడి నుంచి తీసుకురాగలను చెప్పు అని అనగానే, సర్లేండి అంటే రేపు మార్నింగ్ మీరు నలభై లక్షలు తీసుకుని రాలేరు కదా, సర్లేండి నేను ఎప్పుడైతే బయటకు వస్తానో అప్పుడు ముందు నేరుగా ఇంటికి వెళ్ళకోకుండా దుగ్గిరాల వారి ఇంటికే వస్తాను. వచ్చిన తర్వాత అమ్మమ్మ గారు తాతయ్య గారు ఈ ఇంట్లో అందరూ కలిసిమెలిసి ఉండాలి అనుకుంటే ఈ రుద్రాణి గారి ఇంట్లో ఉండకూడదు, నాలాగా రోడ్డు మీద జీవి జీవితాన్ని పడేయండి, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కావాలని టార్గెట్ చేస్తుంది, మాయ కాని మాయ అని ఒక దొంగ మాయని ఇంట్లోకి తీసుకొని వచ్చి మన ఇంట్లో అందరి సంతోషాన్ని చెడగొట్టింది ఈ రుద్రాణి ఆంటీని, నన్ను కూడా రెచ్చగొట్టి మరీ పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళి కేసు పెట్టమని చెప్పింది కూడా రుద్రాణి ఆంటీని అని ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ నిజం చెప్పేస్తాను. నాకైనా పుట్టినిల్లుంది, కానీ పాపం నీకు నీ కొడుక్కి ఏదీ లేదు, చివరాఖరకు మీ ఇద్దరికి కూడా బతుకు బస్టాండ్ అయిపోతుంది, కాబట్టి గుర్తు పెట్టుకోండి అని అనామిక అయితే ఫోన్ని కట్ చేసేస్తుంది. ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. మరి రుద్రాణి నలభై లక్షలు ఇవ్వకపోతే తన నిజస్వరూపం బయటపడిపోతుందని ఏం చేసి ఆ నలభై లక్షలు ఇవ్వబోతుంది ఇదంతా కూడా రానున్న ఎపిసోడ్స్లో తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.